M NEWS కి స్వాగతం. పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త సాపిరెడ్డి గౌతమ్ ఇటీవలి ప్రమాదవశాత్తు మృతి చెందారు. అన్నవరప్పాడు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు పప్పు సూర్య నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మంత్రి కందుల దుర్గేష్ మృతుని కుటుంబానికి 5 లక్షల బీమా పరిహారం చెక్కును అందించారు. గౌతమ్ కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జన సైనికులకు అనుకోని విధంగా ప్రమాదాల బారిన పడి క్షతగాత్రులు అలాగే మృతి చెందిన జన సైనికుల కుటుంబాలను ఆదుకోవడమే లక్ష్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ పథకం ప్రవేశపెట్టినట్టు చెప్పారు. ఈ పథకం ఎంతో మందికి ఉపయోగపడిందన్నారు.
పప్పు సూర్యనాగేశ్వరరావు, అన్నవరప్పాడు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఇటీవల జన సైనికుడు సాపిరెడ్డి గౌతమ్ రోడ్డు ప్రమాదంలో మరణించడం చేత జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నందువల్ల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంత్రి దుర్గేష్ గారు ఈరోజు అన్నవరప్పాడు గ్రామం ఇచ్చేసి 5 లక్షల నష్టపరిహారం వాళ్ళ కుటుంబానికి అందజేసి కుటుంబానికి అన్ని విధాలుగా ఇప్పుడు తమ సహాయ సహకారాలు ఉంటాయని దుర్గేష్ గారు చెప్పారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.